శ్రీపురం అనే గ్రామంలో రమాదేవి అనే ధనవంతురాలుండేది. ఆమెకు డబ్బుకి లోటు లేదు, కాని మంచితనం కొరత ఉండేది. రమాదేవికి ఒక కొడుకున్నాడు, పేరు కిరణ్. ఒకరోజు కిరణ్ తన తల్లి రమాదేవితో,
అమ్మా, నేను నీకొక విషయం చెప్పాలి.
ఏంటో తొందరగా చెప్పు, నాకు చాలా పనులున్నాయి.
అమ్మా, నేను దివ్యాని అమ్మాయిని ప్రేమించాను. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు కిరణ్? పెళ్ళా? అసలామె మన స్థాయికి సరిపోతుందా?
అమ్మా, దివ్య చాలా మంచమ్మాయి, అందరినీ గౌరవిస్తుంది.
ఆమె తల్లిదండ్రులెవరు? వాళ్ళ ఆస్తులేంటి? మనకి దీటుగా నిలబడగలరా?
అమ్మా, పెళ్ళంటే ఆస్తులు చూసి చేసుకునేది కాదు కదా, మనుషుల మనసులు చూసి చేసుకోవాలి.
మనుషుల మనసులు నాకు అవసరం లేదు. మన స్థాయికి తగ్గ సంబంధం కావాలి. అనామకులను ఇంటికి కోడలిగా చేసుకుని నలుగురిలో నవ్వుల పాలు కావాలా నేను?
అమ్మా, దివ్యని చూస్తే నీకు కూడా నచ్చుతుంది.
చాలే ఆపు, ఈ పెళ్లికి నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేను మన స్థాయికి తగ్గ అమ్మాయిని చూస్తా. మర్యాదగా నువ్వు తననే పెళ్లి చేసుకోవాలి. రమాదేవి మొండి పట్టుదలతో కిరణ్ దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. తల్లిని ఒప్పించడం అసాధ్యమని కిరణ్కి అర్థమైంది. చివరికి కిరణ్ తన తల్లి అనుమతి లేకుండా దివ్యని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు.
అమ్మా, నేను దివ్యని పెళ్లి చేసుకున్నాను.
ఎంత ధైర్యంరా నీకు? నా మాట కాదని తనని పెళ్లి చేసుకుని తీసుకొస్తావా? సిగ్గులేదా నీకు? నా పరువు తీయాలని నిర్ణయించుకున్నావా? అత్తయ్యా, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. ఈ ఇల్లు నాది, నువ్వు నా కోడలివి కాదు. ఈ ఇంటిని నన్ను నాశనం చేయడానికి వచ్చావు నువ్వు.
అమ్మా, దయచేసి అలా మాట్లాడకు. దివ్య చాలా మంచిది, ఆమె తప్పే లేదసలు.
నోర్ముయ్ కిరణ్, నువ్వు నాకు పుట్టిన కొడుకువేనా అనిపిస్తుంది. నీ తల్లి మాట కంటే ఆమె మాట ముఖ్యమైపోయిందా నీకు? నాకిష్టం లేని పెళ్లి చేసుకుని తనని ఇంటికే తీసుకొస్తావా? నువ్వు నా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి మీరు. అత్తయ్యా, నేను ఇంట్లో అన్ని పనులు చేస్తాను, మీరు చెప్పినట్టు వింటాను. కానీ నన్ను కోడలిగా ఒప్పుకోండి ప్లీజ్.
కోడలా? నువ్వు నా కాళ్ల చెప్పుతో సమానం. నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? కోడలిగా కాకుండా నా ఇంటి పని మనిషిలాగా ఉంటేనే నా ఇంట్లోకి రాణిస్తాను. ఇక నుండి ఈ ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకోవాలి. ఎవరూ నీకు సాయం చెయ్యరు.
ఆ రోజు నుండి రమాదేవి దివ్యని ఇంటి కోడలిగా కాకుండా పనిమనిషిలా చూడ్డం మొదలెట్టింది. ఇంట్లో అన్ని పనులు దివ్యే చెయ్యాలి. రమాదేవి కోడల్ని చీటికి మాటికి తిడుతూ చిన్నచూపు చూస్తూ ఉండేది.
ఇంకా టిఫిన్ అవ్వలేదా? గంటల తరబడి ఏం చేస్తున్నావక్కడ? నేను ఆకలితో చచ్చిపోతున్నాను. నీకు చేత కాకపోతే చెప్పాలి కదా, వేరే పని మనిషిని పెట్టుకుంటాను.
అత్తయ్యా, ఇప్పుడే అయిపోతుంది, వేడివేడిగా పెడతాను.
నువ్విలాగే చేస్తే ఈ ఇంట్లో పనులు ఎప్పటికీ అవ్వవు. నీకిక్కడ పని చెయ్యాలనే ధ్యాసే లేదు. మా ఇంట్లో ఇంతకుముందు పనిచేసిన పని మనిషి నీకంటే చాలా నయ్యం. కిరణ్, నీ భార్య ఇంట్లో పనులు సరిగా చెయ్యట్లేదు. పెళ్లి చేసుకున్నావన్న పేరుకు మాత్రమేనా? కొంచెమైనా బాధ్యత ఉండాలి కదా.
అమ్మా, దివ్య అన్ని పనులు చేస్తుంది కదా, కొంచెం కూడా విశ్రాంతి లేకుండా పనిచేస్తుంది.
విశ్రాంతి కావాలా? పెళ్లి చేసుకొనొచ్చి మహారాణిలా కూర్చుంటారా? ఇంట్లో పనులు చేస్తేనే కదా దానికి విలువ తెలిసేది. నేను ఎంత కష్టపడి ఈ ఇంటిని కట్టానో మీకు తెలీదు. నా కష్టమంతా ఈ అమ్మాయి వచ్చి నాశనం చేస్తుందనిపిస్తుంది.
అమ్మా!
మాట్లాడకుండా ఏం చేస్తాను? నువ్వు కూడా ఆమెకు వత్తాసు పలుకుతున్నావు. నువ్వు కూడా నాకెదురు మాట్లాడుతున్నావు. నీకేమైనా బుద్ధుంటే ఈ ఇంటి పనులన్నీ నీ భార్యను సరిగ్గా చేసేలా చూసుకో.
లేదంటే ఆ పనులన్నీ ఎలా చేయించాలో నాకు తెలుసు. రమాదేవి మాటలు దివ్యకు గుండెల్లో బాధ కలిగించినా అన్నీ ఓర్చుకుంటూ ఉంది. ఆమెకు కిరణ్ మద్దతు తప్ప ఇంకెవ్వరూ లేరు. కిరణ్ తల్లి ప్రవర్తన చూసి బాధపడేవాడు కాని ఆమెను మార్చలేక ఏమనలేకపోయేవాడు. కిరణ్ కొన్ని రోజుల పాటు క్యాంపుకు వెళ్లాల్సొచ్చింది.
దివ్య, నేను క్యాంపుకి వెళ్ళాలి. కొన్ని రోజులుండను. నువ్వు జాగ్రత్త. అమ్మతో ఏమైనా ఇబ్బంది వస్తే నాకు ఫోన్ చెయ్యి. ధైర్యంగా ఉండు.
కిరణ్, నువ్వు లేకుండా ఎలా? నాకు కొంచెం భయంగా ఉంది.
భయపడకు దివ్య, నేను తొందరగా తిరిగొచ్చేస్తా. అమ్మతో సర్దుకుపోవడానికి ప్రయత్నించు.
ఇంకా వెళ్ళలేదా కిరణ్? ఎప్పుడూ ఆ అమ్మాయి పక్కన చేరి ముద్దు ముద్దుగా బాగా మాటలు చెప్తావు.
వస్తున్నానమ్మా.
నువ్వు నన్ను చూసుకోవాలి, ఇంటి పనులన్నీ చూసుకోవాలి.
కిరణ్ వెళ్ళిపోయిన కొన్ని రోజులకి అదే సమయంలో దివ్య గర్భం దాల్చింది. ఈ విషయం రమాదేవికి తెలిసినా ఆమె ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాలేదు.
ఏంటే నువ్వు గర్భంతో ఉన్నావంటగా, నిజమేనా? ఎప్పుడో నాకు చెప్పాల్సింది పోయి ఇప్పుడు బయటపడిందా?
అవునత్తయ్యా.
అబ్బో, అప్పుడే వారసున్నివ్వడానికి తొందరపడిపోయావా? బానే ఉంది. కాని గుర్తుంచుకో, గర్భం వచ్చిందని పనులు మానేయడానికి వీల్లేదు. ఇంట్లో అన్ని పనులు నువ్వే చెయ్యాలి. ఈ ఇంటికి నువ్వు కేవలం ఒక పని మనిషివే.
అత్తయ్య గారు, కొంచెం అలసటగా ఉంది, కడుపులో అసౌకర్యంగా ఉంది. కొన్ని పనులు బయట వాళ్లతో చేయించమని అడుగుతున్నాను. నేను ఎక్కువ శ్రమ పడలేకపోతున్నాను.
బయట వాళ్ళ? అంత డబ్బు వీళ్ళకి వాళ్ళకి ఇవ్వడానికి నేను సంపాదించలేదు. నువ్వు నా కోడలివి కాదు, పని మనిషివి. పని మనిషికి అలసటేంటి? నీకు డబ్బు కావాలంటే వెళ్ళి బయట పని చేసుకో. ఈ ఇంట్లో ఏ పనికి లోటు రాకూడదు.
ఒకరోజు రమాదేవికి తీవ్రంగా జ్వరం వచ్చి మంచాన పడింది. దివ్య ఆమె పక్కన కూర్చుని తడిగుడ్డతో నుదుటిని తుడుస్తూ ఉంది. అత్తయ్య, జ్వరం కొంచెం తగ్గినట్టుందా?
ఆ, కొంచెం పర్వాలేదు. నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు? వెళ్ళి విశ్రాంతి తీసుకో. నీ ఆరోగ్యం ముఖ్యం.
అత్తయ్య, మీకు బాలేనప్పుడు నేనెలా వెళ్ళి విశ్రాంతి తీసుకోగలను? మీకు నేను సేవ చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
కానీ నువ్వు గర్భంతో ఉన్నావుగా, నీకు కష్టమవుతుందిగా.
కష్టమేముందత్తయ్యా, నా అత్తయ్యకు నేను సేవ చేసుకోవటం అదృష్టం. మీరు తొందరగా కోలుకోవాలి, నాకు అదే కావాలి.
నేను నిన్ను ఎన్ని మాటలన్నాను, ఎంత బాధ పెట్టాను, పని మనిషిలా చూశానుగా. అయినా నువ్వు నా పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్నావేంటి?
అత్తయ్య, మీరు కోలుకున్నాక అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి.
దివ్య, నువ్వు ఎంత గొప్పదానివి. నేను చేసిన పాపాలకు నువ్వింత సేవ చేస్తున్నావు. నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నిజంగా నేను నిన్ను చాలా బాధ పెట్టాను.
అత్తయ్య, అలా మాట్లాడకండి. మీకు జ్వరం ఇంకా ఉంది, విశ్రాంతి తీసుకోండి. నేను మీ పక్కనే ఉంటాను. మీకేదైనా కావాలంటే చెప్పండి. అలా రోజులు గడుస్తాయి. ఒకరోజు రమాదేవితో దివ్య, అత్తయ్య, మీకిప్పుడు ఎలా ఉంది?
నేను బానే ఉన్నాను. కానీ నువ్వు నా కోసం ఎంత కష్టపడ్డావో చూశాను. నేను నిన్ను ఒక పని మనిషిలా చూశాను. నిన్ను ఎన్నో మాటలు అన్నాను. గర్భంతో ఉన్నావని కూడా చూడకుండా పనులు చేయించాను. నన్ను క్షమించు తల్లి.
అత్తయ్య, అలా అనకండి. మీరు నా అమ్మలాంటివారు. అమ్మ కోసమే చేశాననుకుంటా. ఇందులో క్షమించాల్సిన అవసరమేం లేదు.
లేదు దివ్య, నాది చాలా పెద్ద తప్పు. నేను అహంతో కళ్ళు మూసుకుపోయి డబ్బుంది కదా అని మనుషులకు విలువివ్వలేదు. నువ్వు నా కొడుకుని ప్రేమించావు, నా కోడలిగా ఇంటికొచ్చావు. కానీ నేను నిన్ను ఎంత బాధ పెట్టాను
అని చెప్పుకొని బాధపడుతుంది. కిరణ్ క్యాంపు నుండి తిరిగొచ్చాక ఇంట్లో వాతావరణం మారిన తీరు చూసి ఆశ్చర్యపోయాడు.
అమ్మా దివ్య, ఏమైందిక్కడ? వాతావరణం ఇంత ప్రశాంతంగా ఉంది. నేను కలలో గాని ఉన్నానా?
రండి కిరణ్, క్షేమంగా తిరిగొచ్చారు.
రానాయన కిరణ్, నీకోసమే చూస్తున్నా. నీ దివ్య నన్ను మార్చేసింది.
అమ్మా, అసలేం జరిగింది?
కిరణ్, మీరు వెళ్ళిన తరువాత అత్తగారికి జ్వరం వచ్చింది. నేను దగ్గరుండి చూసుకున్నాను. తర్వాత ఆమెలో మార్పొచ్చింది.
అమ్మా, నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నా. నా చిన్నప్పటి నుండి నిన్నిలా ప్రేమగా ఎప్పుడూ చూడలేదు. నువ్వు మారుతావని అస్సలు ఊహించలేదు.
అవునరా కిరణ్, నేను చాలా అహంకారంతో ఉన్నాను. డబ్బుంటేనే సంతోషం అనుకున్నాను. కానీ దివ్య నా కళ్ళు తెరిపించింది. నేను గర్భంతో ఉన్నా కూడా దివ్యను ఎంతో బాధ పెట్టాను. ఎన్ని పనులో చేయించాను. అయినా సరే ఆమె నన్ను సొంత తల్లిలా చూసుకుంది. నేను నీకు ఎప్పుడూ రుణపడుంటాను.
దివ్య, నువ్వు మా అమ్మను మార్చేశావు.
కిరణ్, నేను కేవలం నా బాధ్యత నిర్వహించానంతే.
లేదు తల్లి, నువ్వు నా తప్పులు నాకు తెలియజేశావు. ఇకపై ఈ ఇంట్లో నువ్వే మహారాణివి. నువ్వే పని చెయ్యక్కర్లేదు, నేను చూసుకుంటాను. నీ ఆరోగ్యం ఇప్పుడు చాలా ముఖ్యం. త్వరలో మనింటికి కొత్త అతిథి రాబోతున్నాడుగా.
అవునమ్మా, నేను చాలా ఆనందంగా ఉన్నాను.
నా కొడుకు కోడలు మీరిద్దరూ నా జీవితంలోకి వచ్చినందుకు నేను నిజంగా అదృష్టవంతురాల్ని. ఆ రోజు నుండి రమాదేవి దివ్యను అత్యంత జాగ్రత్తగా చూసుకోవటం మొదలెట్టింది. ఆమెను కూతురులా చూసుకుంటూ ప్రేమ ఆప్యాయత చూపింది. ఇంటి పనులన్నీ తనే దగ్గరుండి చూసుకునేది. దివ్య ఆరోగ్యం గురించి పదే పదే అడిగేది. ఇష్టమైనవి చేసి పెట్టేది. సుబ్బమ్మకి వయసైపోవటం వల్ల ఇంట్లో పనులు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. కొడుకు శంకర్కి పెళ్లి చేస్తే ఆ వచ్చే కోడలైనా తనని బాగా చూసుకుంటుందని అనుకుంటుంది. కానీ శంకర్ మాత్రం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. అలా ఒకరోజు, నాన్న శంకర్, ఈరోజు వంట చేయలేదు, బయటేదైనా హోటల్కి వెళ్ళి తిను బాబూ.
ఏంటమ్మా, మొదటిసారి నువ్విలా చెప్తుండడం చూస్తున్నాను. హోటల్కి వెళ్ళి తినటం ఏంటమ్మా? నువ్వెప్పుడూ హోటల్కి వెళ్ళి తినొద్దని చెప్తుంటావు కదా, ఈరోజు అదే పనిగా అక్కడికెళ్ళి తినమంటున్నావు. ఏమైందమ్మా?
ఏం చేయమంటావురా, నేనింటి పనులు చేయలేకపోతున్నాను, కనీసం నడవలేకపోతున్నాను. వయసైపోయింది కదా, ఇంక నువ్వు నా పైన ఆధారపడితే ఎలా? పెళ్లి చేసుకుని నీ పెళ్ళాం వంట తినొచ్చు కదా. ఈ అమ్మ వంటలు ఎంతకాలమని తింటావు చెప్పు.
చూడమ్మా, ఈ రోజుల్లో అబ్బాయిల పరిస్థితి చికెన్ కొట్టులో కోళ్ళు, మటన్ కొట్టులో మేకల్లాగా తయారైపోయింది. బాగా ఎదిగే వరకు పెంచటం, తరువాత ఏ ఆదివారమో చంపేసి వాటిని ముక్కలుగా నరికేసి అమ్మేయటం. అలాగే ఏడ్చింది అబ్బాయిల పరిస్థితి.
శంకర్ అలా అనేసరికి సుబ్బమ్మ కంగారు పడింది. తన కొడుకుని చూసి జాలిపడుతూ,
నేనేం పాపం చేశాను బాబు? నిన్నెప్పుడూ అలా చంపాలని చూడలేదు. పది నెలలు కడుపులో మోసి కన్నాను కదరా, నేనెందుకు నిన్ను చంపుకుంటాను చెప్పు? దయచేసి ఇంకెప్పుడు అలా అనకు బాబు, అనకు. అది కాదమ్మా, ఇప్పుడు అబ్బాయిలు వరుసగా చనిపోతున్నారు. కన్నవాళ్లు కష్టపడి పెళ్లి చేసి చేతులు దులిపేసుకుంటారు. తర్వాత వచ్చిన పెళ్ళామేమో తన ప్రేమికుడితో బ్రతకడం కోసం కట్టుకున్న వాడికి విషమిచ్చి చంపేస్తుంది. లేకపోతే ఏ రౌడీలను పెట్టించి చంపేస్తుంది. అలా కాకపోతే ఫస్ట్ నైట్ రాత్రి కత్తితో గొంతు కోసి చంపేస్తుంది.
శంకర్ అలా చెప్తుంటే సుబ్బమ్మ మాత్రం భయపడిపోతుంది. ఒరే ఒరే, ఏంట్రా మాటలు? ఆ చంపడాలేంటి, చంపించడాలేంటి? నాకేం అర్థం కావట్లేదురా.
నీకు తెలీదమ్మా, ఈ రోజుల్లో అలాంటివే జరుగుతున్నాయి. అబ్బాయిలు చావడానికే పెళ్లి చేసుకుంటున్నట్టుంది పరిస్థితి. పోయి పోయి నా చావుని నేనే ఎలా కొని తెచ్చుకుంటానో చెప్పు. కాస్తైనా నా మీద జాలిపడమ్మా. నేనెప్పుడూ నీ కొడుకులాగే ఉండిపోతా. దయచేసి నాకు పెళ్లి చేయకమ్మా.
అలా అంటే ఎలారా? అందరికీ పెళ్లిళ్ళు కావటం లేదా? అందరి ఇళ్లలో అలాంటి దారుణాలే జరుగుతున్నాయా? ఏదో ఎక్కడో అలా జరిగిందని మనింట్లో కూడా అలాగే జరుగుతుందని అనుకుంటావా ఏంటి?
నీకు తెలీదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి. పెళ్లి చేసుకున్నాక ఒకవేళ అమ్మాయికి ఏదైనా సమస్య వచ్చి వరకట్నం కేసు పెట్టిందనుకో, ఇక అంతే, మన కుటుంబం మొత్తం కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాల్సిందే. కోర్టులో కూడా భార్యకి సగం ఆస్తి రాసివ్వాలని చెప్తారు. ఆ తర్వాత మా నాన్న వాళ్ళ నాన్న కష్టపడి సంపాదించిన ఆస్తులంతా భాగాలుగా చేసి భార్యకి పంచిపెట్టాలన్నమాట.
ఓయమ్మో, నువ్వు చెప్పింది చూస్తుంటే నాకే వణుకు పుడుతుంది. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళంటే ఇంత భయంకరంగా మారిపోయాయా?
అవునమ్మా అవును, నువ్వింకా ఆ పాతకాలం పద్ధతిలోనే ఉన్నావు. పెళ్లి పెటాకులు లేనోళ్లే ఈరోజు చాలా ఆనందంగా జీవిస్తున్నారు. నేను కూడా అలాగే ప్రశాంతంగా ఉండాలని దీవించమ్మా.
శంకర్ అలా దీవించమని అడుగుతుండగా సుబ్బమ్మ మాత్రం హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది. మరోవైపు జోరుగా వర్షం కురవటం మొదలవుతుంది. ఆ టైంలో తన తల్లిని చూసి అల్లాడిపోతాడు శంకర్. వెంటనే సుబ్బమ్మని ఆసుపత్రికి తీసుకెళ్తాడు. ఆసుపత్రిలో డాక్టర్ వచ్చి పరీక్షించి,
బీపీ ఎక్కువైందండి, ఈవిడ మానసికంగా చాలా బాధపడుతుంది. ఇలా ఉంటే ఆరోగ్యం పూర్తిగా చెడిపోతుంది. మనసుని కాస్త ప్రశాంతంగా ఉంచుకోవాలి. నేను అదే చెప్తూ ఉన్నానండి, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆవిడకి నచ్చిన పనులు చేస్తూ ఉండండి. లేకపోతే ఆవిడ ఇలాగే ఆలోచిస్తుంటే మాత్రం హార్ట్అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. కొత్త కొత్త ప్రదేశాలకు తీసుకెళ్ళండి.
డాక్టర్ అలా మాట్లాడుతుంటే సుబ్బమ్మ మధ్యలో కల్పించుకొని,
అవన్నీ వద్దుగాని ఇంటికి కోడల్ని తీసుకురమ్మని చెప్పండి. రేపు నేను చస్తే వాడికెవరు వండి పెడతారు? వాడి బాగోగులెవరు చూసుకుంటారు? ఈ లోకంలో ప్రతి జీవికి ఒక తోడవసరం. అలా తోడు లేని వాళ్ళంతా ఆఖరి రోజుల్లో ఖచ్చితంగా బాధపడతారు. నా కొడుక్కి ఆ గతి రానివ్వను. వాణ్ణి జంటగా చూడాలన్నదే నా ఆశ.
అమ్మా, ఇప్పుడేమంటావే? నేను పెళ్లి చేసుకోవాలి అంతే కదా? అయితే చూడు, చూడవే పెళ్లి సంబంధం. వారం రోజుల్లో పెళ్లి చేసి పడి నా చావు నేను చస్తాను.
అలా శంకర్ తన తల్లి సుబ్బమ్మ కోసం పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కొడుకు ఒప్పేసుకోవడంతో సుబ్బమ్మ కూడా తొందర తొందరగా సంబంధాలు చూడటం మొదలెట్టింది. రెండు రోజుల్లోనే ఒక మంచి సంబంధం చూసి శంకర్కి పెళ్లి చేసింది. కొత్త కోడలు కాంచన ఇంటికి రావడంతో సుబ్బమ్మ ఆనందానికి అవధులు లేవు. మరోవైపు వర్షాలు కూడా జోరుగా కురుస్తుంటాయి. ఆ రోజు రాత్రి తన కొడుకు శంకర్ మాత్రం దిగులుగా కూర్చొని ఉండటం చూసి,
ఏంట్రా మొదటి రాత్రి అలా దీనంగా కూర్చొని ఉన్నావు? కాస్త హుషారుగా ఉండాలి కదా. ఇప్పుడే ఇలా అయిపోతే ఎలా? కొంపదీసి ఈ వర్షానికి చలిగా ఉందా ఏంటి? జ్వరమేమైనా వచ్చిందా?
అమ్మా, అవన్నీ కాదు గాని ఆఖరిసారి నన్ను చూసుకోవే. మళ్ళీ రేపొద్దున నేను ప్రాణాలతో ఉంటానో లేదో.
చిచ్చి, అవేం మాటల్రా? నేనేం చేసినా ఆలోచించే చేస్తాను. నీకేమవదు. లేనిపోని భయాలు పెట్టుకొని మనసు పాడు చేసుకోకు. ధైర్యంగా గదిలోకెళ్ళు. అన్నట్టు ఒరే నాన్న, నీకోసం రకరకాల స్వీట్లు తెప్పించాను. వాటిని తింటూ కూర్చోకు. వెళ్ళి కోడలితో ఏమైనా మాట్లాడు.
ఏం మాట్లాడను? ఎప్పుడు ప్లాన్ చేసి చంపుతుందోనని వివరాలు అడిగి తెలుసుకోనా?
అబ్బబ్బా, ఇంకా ఆ భయం పోలేదా నీకు? ముందిక్కడి నుండి వెళ్ళు. అవతల గదిలో నీకోసం కోడలు ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి మాట్లాడు.
అయితే చివరిసారి నీ కాళ్లకు నమస్కారం చేసి వెళ్తానమ్మా
అంటూ సుబ్బమ్మ కాళ్లకి నమస్కారం చేసి అక్కడి నుండి భయపడుతూ గదిలోకెళ్తాడు శంకర్. తీరా గదిలోకెళ్ళి చూస్తే మంచంపై గుర్రు పెట్టి నిద్రపోతుంది కాంచన. పక్కనే ఉన్న స్వీట్లు ఒక్కటి కూడా మిగల్చకుండా తినేసింది. అలాగే తాగడానికి పాలు కూడా లేవు. అవన్నీ చూసిన తరువాత శంకర్ అయోమయంగా ఉండిపోతాడు.
ఏంటి ఇది, కుంభకర్ణుడి చెల్లిలా నిద్రపోతుంది? కనీసం భర్త వస్తాడనే భయం కూడా లేదు. అదిగో ఆ స్వీట్లు ఒక్కటి కూడా ఉంచకుండా తినేసింది. ఖచ్చితంగా ఇది కుంభకర్ణుడి చెల్లెలే. బహుశా పెళ్లిగోలలో పడి నిద్రపోవటం మర్చిపోయిందనుకుంటా. పైగా బయట వర్షం పడుతుంది కదా, అందుకే ఇలా దుప్పటి కప్పుకొని నిద్రపోతుంది. సరే పోనీలే, మనము ఏదోలా అడ్జస్ట్ అవుదాం.
అలా శంకర్ మంచంపై ఒక మూలన పడుకొని నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే కోడికూతతో నిద్రలేచిన శంకర్ తన భార్య కాంచన అలాగే నిద్రపోతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
మొదటి రోజు కదా, నిద్రలేపితే ఏమనుకుంటుందో ఏంటో. ఇప్పుడు నిద్రలేపడం కన్నా అలా వెళ్ళిపోవడమే బెటర్. కొత్త కోడలొచ్చింది కాబట్టి అమ్మ రకరకాల వంటలు చేస్తుంటుంది. తొందరగా వెళ్ళి ఓ పట్టు పట్టాలి.
అలా శంకర్ తొందర తొందరగా రెడీ అయి వంటగదికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అన్నీ ఖాళీగా కనిపిస్తాయి. వెంటనే సుబ్బమ్మ దగ్గరికి వెళ్తాడు. సుబ్బమ్మ కూడా నిద్రపోతూనే ఉంటుంది.
అమ్మా అమ్మా లేవవే, ఏంటా మొద్దు నిద్ర? లేచి నాకు టిఫిన్ పెట్టవే, అన్నీ ఖాళీగానే ఉన్నాయి. లేచి ఏదో ఒకటి చేసి పెట్టు.
శంకర్ మాటలతో మేల్కొంది సుబ్బమ్మ. తన కొడుకు చెప్తుంది విని,
ఇంకా నన్నే అడుగుతున్నావేంట్రా? నీ భార్యొచ్చింది కదా, వెళ్ళడుగు. నేను ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులవుతుంది. అయినా కోడలి పాటికి లేచి ఇంటి పనులు చెయ్యాలి కదా, ఇంకా లేవలేదా?
ఏం లేవటమో ఏంటో, అది నిద్రపోవడానికి పెళ్లి చేసుకున్నట్టు కనిపిస్తుంది. రాత్రి నుండి దాని వాలకం చూస్తుంటే నా మీద నాకే జాలేస్తుందమ్మా. ఆ గురక సౌండ్ విన్నావా? ఇంకా అలాగే వినిపిస్తుంది చూడు. నేను గదిలోకి వెళ్ళడానికి ముందే అది నిద్రలోకి జారుకుంది. ఆ తర్వాత ఉదయాన్నే నేను ఆ గది నుండి ఇలా జారుకుని వచ్చి నీ ముందు పడ్డాను.
ఉండరా ఉండు, నేనెళ్ళి లేపుతాను.
అలా సుబ్బమ్మ తనే స్వయంగా కాంచన దగ్గరికి వెళ్ళింది. గురకపెట్టి నిద్రపోతున్న కాంచనని నిద్రలేపడానికి ప్రయత్నించింది.
అమ్మాయి కాంచనా, కాంచనా, నిద్రలేవమ్మా. అవతల ఎంత పొద్దెక్కిందో చూడు. లేచి ఇంటి పనులు చెయ్యవా? మీ ఆయనకి ఆకలేస్తుందంట.
సుబ్బమ్మ అలా బలవంతంగా నిద్రలేపడంతో కాంచన నిద్రలోనే కాళ్లతో తన్నింది. అలా తన్నడంతో ఒక్కసారిగా వెనక్కి పడింది సుబ్బమ్మ.
ఓరి నాయనో, నా నడుం విరిగిపోయింది రోయ్. ఇది నా ఎముకలు రాలగొట్టేసింది. ఒరేయ్ శంకర్, తొందరగా రారా.
సుబ్బమ్మ అరుపుకు వెంటనే అక్కడికి చేరుకున్నాడు శంకర్. మరోవైపు సుబ్బమ్మ బిగ్గరగా అలా అరుస్తుండడంతో నిద్రలేచింది కాంచన. తన అత్తని తన్నిన విషయం తెలియడంతో బాధపడింది.
అత్త అని కూడా చూడకుండా ఇలా చిత్తు చిత్తుగా తంతావా? కాస్తైనా నీకు గౌరవం లేదా? అత్తని ఇలా చిత్తు కాగితంలా నలిపేశావు.
అయ్యయ్యో, నిద్రలో అలా జరిగిపోయిందండి, అది నా తప్పు కాదు. అత్తయ్య, దెబ్బలేమైనా తగిలాయా?
అవునమ్మా, బయటకి కనిపించే దెబ్బలు కావులే. కొత్త కోడలు అత్తని ఇలా చేసిందని తెలిస్తే మీరెక్కడా చెప్పకండి, నేను ఎవ్వరికీ చెప్పను.
అలా ఎవరిపాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాంచన మాత్రం వాళ్ళు వెళ్ళిన తరువాత మళ్లీ నిద్రలోకి జారుకుంది. అలా అత్తారింటికి వచ్చిన తరువాత కాంచనలో ఏ మార్పు ఉండదు. రాను రాను కోడలి బద్ధకం గురించి సుబ్బమ్మకి తెలుస్తుంది. మరోవైపు శంకర్ ఆనందంతో పొంగిపోతుంటాడు.
ఒరేయ్, ఏంట్రా నీ పెళ్ళాం వంట చెయ్యదు, ఇల్లు శుభ్రం చేసుకోదు, బద్దకానికే కూతురులా ఉంది కదరా. నీకు పెళ్ళయ్యాక నీ పెళ్ళాంతో రకరకాల వంటలు చేయించుకొని తిందామనుకున్నా, కానీ ఇలా జరిగిందేంటి? దాని వాలకం చూస్తుంటే అది వంటలు చేసేలా కనిపించడం లేదు. నా గతి అదోగతయింది. మూలిగేనక్క మీద తాటికాయ పడ్డట్టయింది నా పరిస్థితి.
అయిందా? బాగయింది కదా. పెళ్లి వద్దే వద్దే అంటే విన్నావా? ఇప్పుడు చూడు, ఇలాంటి బద్దకపు దాన్ని తెచ్చి నా కంటగట్టావు. అవతల నాకు ఆకలేస్తుందే.
శంకర్ అలా అంటూ ఉండగా అక్కడికి కాంచన వచ్చింది. ఏకంగా కంచం తీసుకుని వచ్చింది. అత్తయ్య, ఆకలిగా ఉంది, భోజనం వండారా?
ఇలా ఎవరైనా ఉంటారా? కొత్త కోడలనే భయం కూడా లేదంటే నీకు? ఇంటికొచ్చినప్పటి నుండి చూస్తున్నాను, వంట చేసావా అసలు నువ్వు? ఇంటి పనులు అస్సలు చేయట్లేదు, కనీసం నీ మొగుణ్ణి కూడా పట్టించుకోవట్లేదు.
అయ్యో, నాకు చాలా ఆకలేస్తుంది అంటూ కాంచన అటూ ఇటూ చూస్తుంది. బయట వర్షం పడుతూ ఉంది. ఆ వర్షంలో కూడా ఇంకేం ఆలోచించకుండా ఇక వెంటనే పక్కింట్లోకి పళ్ళెం తీసుకుని వెళ్ళింది కాంచన. వాళ్ళు అన్నం తినే సమయంలో వెళ్ళి కాస్త భోజనం పెట్టండి అని అడిగింది. పక్కింట్లో ప్లేటు నిండా అన్నం కూరలు వేసుకొచ్చి తన ఇంట్లో సుబ్బమ్మ శంకర్ ముందు తినటం ప్రారంభించింది. అలా కడుపు నిండా తిన్న తరువాత మళ్లీ తన గదిలోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని నిద్రలోకి జారుకుంది. అది చూసిన సుబ్బమ్మ అవాక్కవుతూ తన కోడల్ని చూస్తూ ఉండిపోయింది. వర్షంలో బద్దకపు కోడలు చేసిన పని చూసి పక్కింటి వాళ్ళు కూడా షాక్ అయిపోయారు.